హలో, నా కారు, నా వైఫ్. ఏంటి సార్ మా కారు ఎత్తుకొచ్చారు?
లేకపోతే లిఫ్ట్ అడిగితే ఇస్తారేంట్రా?
ఇవ్వం.
అందుకే కొట్టుకొచ్చా. I'm sorry, వేసుకొచ్చా. బాయ్.
ఇప్పుడు టీవీ అంటే ఎక్కడిదైనా బంగారం. ఆ బ్యాంక్ మేనేజర్ కూడా బ్యాంక్ రావడం మానేశాడు. ఏంటి అమ్మకి టీవీయా? ఇప్పటికిప్పుడు సెలైన్ లెక్కించే స్తోమత మనకెక్కడుందే?
ఏమైందమ్మాజీ?
మళ్ళీ ఆ డాక్టర్ గారు చీటీ రాశాడు సార్.
అయ్యో, చీటీ చింపేకపోయావా?
సార్
చీటీ చించేయమ్మా.
పోలేండి సార్, ముసలిది కదా, చెత్త చచ్చిందని వదిలేస్తాను.
కానీ నేను వదలనుగా. అమ్మను ఒకసారి ఇక్కడికి రమ్మనమ్మాజీ.
అంటే సార్ అది అమ్మ.
అమ్మను ఒకసారి ఇక్కడికి రమ్మనమ్మాజీ.
మెడిసిన్స్ పాత భరించలేక అమ్మ పారిపోయింది సార్.
ఛా,
మా అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయింది సార్. ఇది ఫైనల్.
పోన్లే, ఇన్నాళ్ళు నాలాగున్న మంచోడి దగ్గర అమ్మ పేరు చెప్పి లాక్కునేది మొత్తం కక్కేరా?
నీలా ఉంటావేంటి నువ్వు కదా?
అలా అన్నానా? ఏదోడా, నాలో ఉన్న మంచోడి గురించి మాట్లాడుతున్నాను నేను. మొత్తం తీసుకొచ్చాయి.
24 గంటలు టైం ఇస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్.
వెరీ గుడ్. అందాకే చిల్లరుంచుకుంటానే.
చిల్డ్రన్ 2000 నోట్ పట్టుకెళ్ళిపోతున్నారండి.
నీకెందుకు? ఒరే బ్యాంక్ నా ఉద్యోగులారా, నేను మహానటున్నని ఆడియన్స్ లో పాజిటివ్ రియాక్షన్ ఉందిరా. అలాంటి నన్ను మీ ఏదో పర్ఫార్మెన్స్ లేసేసి ఆడిటర్ ముందు ఇరికిచ్చేస్తారా?
ఇదేంటి సార్ మీరు ఎంత చేంజ్?
అర్రే కనిపెట్టేశావా? అప్పులోళ్ళ కోసం అడ్రస్ మార్చుకుంటాం, సిగ్నల్ కోసం నెట్వర్క్ మార్చుకుంటాం, మరి నీ ఇలాంటి ఎదవల కోసం క్యారెక్టర్ మార్చుకోవద్దా? బే
లవ్.
చూడు, సిటీ మొత్తం తిరుగుతావో సిటీ బస్సులో తిరుగుతావో నాకు అనవసరం. ఇంటి ముందు కుక్కలాగా ఇంటి వెనకాల నక్కలా కాపలా కాసైనా సరే ఇచ్చిన లోన్లు మొత్తం రికవర్ చేయాలి. లేకపోతే బ్యాంకుపై దొంగల దాడి, దొరికింది బ్యాంక్ ఎంప్లాయ్ బాడీ అని రేపు పేపర్లో పడుద్ది.
అర్థమైంది సార్, ఆ బాడీ నాదే కదా.
Sweet boy. వర్జిని
వర్జిని కాదు సార్, విఏ రజని.
వారిని అలా పిలిస్తే మీకు ఎవరు ప్రాబ్లమా?
అస్సలు లేదు.
మరి నీకేంట్రా?
బౌలర్కి బ్యాట్స్మెన్కి ప్రాబ్లం లేనప్పుడు ఎంపైర్ గా నాకేం ప్రాబ్లం?
అయితే ఎంపైరింగ్ చేసుకో. ఈ గన్ను పట్టుకో. అకౌంట్స్ లో లాట్ ఆఫ్ డౌట్స్ అన్నారుగా, మధ్యాహ్నం లంచ్ బ్రేక్ లో లాకర్ రూమ్ లో కూర్చుని మరీ సెటిల్ చేసుకుందామే.
లాకర్ రూమా? చీకటి ఉంటుంది కదా.
మాకు కావాల్సింది అదే.
అయ్యి బాబోయ్, ఆవిడికి అదే కావాలంట. నాకు సిగ్గేసేస్తుందే. అలా అంతా ఓకేరా? మధ్యాహ్నం కల్లా డబ్బుతో రెడీగా ఉండు, మార్చేద్దాం. రాత్రికల్లా ఊరు దాటేద్దాం.
నైస్, ఇది చాలా బాగుంది.
ప్యాక్ చేయించిన
అది కూడా జ్యూస్ వన్.
Hi.
Hi.
Phone చేయగానే రమ్మన్నందుకు thanks Priya.
It's okay. ఈ చీర ఎలా ఉంది?
బాగుంది.
మరి ఇది కలర్ చాలా బాగుంది కదా?
నువ్వే చీర కట్టుకున్నా బాగుంటుంది ప్రియా. ఇంతకీ లొకేషన్ ఏంటి?
నా పెళ్ళి.
వాట్?
అవును, మా మ్యారేజ్ బ్యూరోలో 100 పెళ్ళి ఎవరితో తెలుసా? నాది.
Priya,
It's all because of you. హ్యాపీనా?
Priya, అది కాదు. ప్రియా, ప్రియా ప్లీజ్, ఒకసారి నన్ను వచ్చి మీ నాన్నగారితో మాట్లాడమంటావా?
వద్దు, రేపే పెళ్లి చేసేస్తారు. ఈ వారం రోజులైనా నన్ను హ్యాపీగా ఉండు నువ్వు, ప్లీజ్ బయలుదేరు.
లోపలికి వెళ్ళి అరగంట అయింది, ఇంకెంతసేపు రా?
ఏం చూపిస్తుందో ఏమిటో.
లవ్, ఎంతసేపు ఈ ఆటలు?
ఇదిగో ఇక్కడ పట్టుకో పట్టుకో.
ఎక్కడా?
పట్టుకో పట్టుకో అంటాడు, ఏం పట్టుకోమంటాడన్నా?
లోపల ఉన్నది అవడా నేను.
ఎక్కడున్నావు? లవ్, విప్పేస్తా.
అయ్యయ్యో విప్పేకు.
ఓ, ఇది బ్యాంకా బ్యాంకాకా? మంచి దేశకురాని కళ్ళు దొరికినట్టుంది.
లవ్, ఎక్కడున్నావు?
ఈ లెక్క తేలేలోపు జనాభా లెక్కల్లో ఒకడు పెరిగిపోతాడన్నా.
నిన్ను చంపేస్తే బ్యాలెన్స్ అవుద్ది. My
love, ఎక్కడున్నావు? విప్పేస్తున్నా. లవ్, లవ్, విప్పేసా.
వదిలే, ఇది పట్టుకో.
ఈ కేసు ఎప్పుడు తీశాడు?
Search everywhere. Come on, come on, make it fast. ఎవరిని వదలొద్దు.
నీకు
Who is the branch manager here?
లాకర్లో account settle చేస్తున్నాడు.
అకౌంట్ ఎప్పుడో సెటిల్ చేశాడు, ఇక్కడే ఉన్నాడు ఆయన.
ఈయనే manager.
We are from CBI. Demonetisation తర్వాత చాలా మంది బ్యాంక్ మేనేజర్లు పెద్దవాళ్లతో కుమ్ముక్కై పాత నోట్లకి కొత్త నోట్లు ఇస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని టాలీ అయ్యే వరకు బ్యాంక్లో no cash transactions. Seal the lock room. Yes sir.
Hello hello, ఆగండి, హలో ఆగండి. ఏంటి నా బండి వేసుకొచ్చావు?
రేయ్, ఆ ఓలా క్యాబ్ డబ్బులు ఇవ్వు.
ఎంత?
ఫాలో అయిందా?
వద్దంట, వచ్చాయి.
ఓకే మామా మామా అన్నీ బాగుంటే ఈ పాటికి అమెరికాలో ఇలాంటి కార్లో తిరుగుతూ ఉండేవాళ్ళు
హలో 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 హలో,
రేయ్, ఆల్రెడీ కాలిపోయి ఉంది, తొక్కి చంపేస్తాను.
మావా. మామా మామా, ఫేస్బుక్ లో ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేసి చాలా రోజులైంది, ఒక ఫోటో దివా ప్లీజ్ ప్లీజ్.
సరే సావు.
ఇక చాలే ఆపు. ఎలా ఉన్నాను రా? బానే ఉన్నావు కానీ నువ్వేంట్రా టిప్ టాప్ గా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరావు? నా గర్ల్ ఫ్రెండ్కి పెళ్లి కుదిరిందిరా. ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది. కాక్టైల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను. పెళ్ళంటున్నావు, మరి నువ్వేంట్రా అంత హ్యాపీగా ఉన్నావు? నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని, ట్రై చేస్తున్నాను. మనం ఏం చెప్పాం వీడికేం అర్థమైందిరా? అవును, నువ్వేంటంత డల్గా ఉన్నావు?
మరి సిబిఐ వాళ్ళు వచ్చి లాకర్స్ ఇచ్చేస్తే డల్లగొండగా ఎలా ఉంటాడా?
లాకర్ రూమ్ సీల్ వేస్తే నువ్వెందుకురా డల్ అవుతావు? డబ్బంతా లాకర్లు ఉంటే బ్యాంక్ నెలరా రన్ చేస్తాం. నువ్వు వరి అవ్వాల్సింది లాకర్ గురించి కాదురా, నా జాబ్ గురించి. ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది. ఈలోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకుని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా, నేనే జైలుకు వెళ్ళిపోతాను. యాదిగాడు గురించి భలే యాద్ చేసావురా. నువ్వేం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో. యాదిగాడి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా. Thanks రా.
బాటల్స్ అయితే లెక్క కరెక్ట్గా ఉంటుంది. ఈ ట్యాంకర్ లేదువా? ఇప్పుడు ఎన్ని గణమైతే మొత్తం?
సార్, మీ పార్టీ అయ్యేలోపు ఓ 4-5 అవుతాయి సార్.
4-5. హలో, గిట్లయితే నా బిల్లు గుల్లవుతుంది. సప్పుడక బకెట్ల నీళ్ళు తీసుకొచ్చి పైకి వెళ్ళి మొత్తం నింపేశాయి.
సార్, ఇవి బీర్ ట్యాంకులు.
చెంచా అంత మందుల లోటా అంత నీళ్ళు కలిపి నాకు కాక్టైల్ అని నమ్మతలేరా మీరు? కలిపేశాయి మొత్తం.
Okay sir.
హే ఒబ్లేష్, పిలిచావంట?
Baby, call me Obu. Obu. Okay, I want you to meet my chaddi buddy friends Dallas Dasu,
Hi.
Hi.
Washington Vasu, Boston Bosu.
Hello. Hello.
Hi.
Bank manager Love Kumar.
Hi.
Hi.
మీ దోస్తా?
నా కస్టమర్.
అరే రిలాక్స్ బై, మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బ్యూరో నడుపుతుంది, కా క్లయింట్ సమజైందా?
నువ్వెందుకొచ్చా?
నువ్వేగా కార్డిచ్చావు.
బ్రో, నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా?
అది బేసిక్ ఏం జరిగిందంటేనండి, నేను
మొత్తం చెప్పేసాడు. నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను పద.
ప్రియా ప్రియా
ప్రియా,
ఏమైంది? కమ్సు.
can you get me drink please? ఇందాకేదో చెప్తున్నావు కదా భయ్యా, నేను ఏం లేదు సరిగ్గా.
ప్రియా నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి.
కార్డియానికి వచ్చినావా?
లేదండి, ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది.
మరి? Oh, I'm so sorry man. ఎట్లా
అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ చేశారండి.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అక్కడ. వెళ్దాం పద.
Look at this innocent face. Engagement దినం నాడు ఎవరైనా I love you చెప్తే పోయి హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటారు. క్యాన్సిల్ చేసిందట. ఏడ దొరుకుతారు నీకు దేడి?
అయ్యయ్యో, ఆ అమ్మాయిని అలా తిట్టకండి. నేను ప్రపోజ్ చేసింది ప్రియకే.
వన్ సైడ్ లవ్, నువ్వు లైట్ తీసుకో. పద.
ప్రియా,
నువ్వు వెళ్ళిపో.
ప్రియా
మళ్ళీనా?
వాడు చెప్పిన దానికి
త్వరగా రా.
ఏయ్, గీ ఓపుగాడు యుఎస్ వెళ్లే ముందు పెద్ద తోపు. మా ఫియాన్సీ డప్పు కొట్టి మరి చెప్పింది కదా వన్ సైడ్ లవ్ అని. గీ పిచ్చి పిచ్చి శకలన్నీ మానేసి ట్రై చేసుడు మానే.
అయ్యయ్యో, చివరి ముడి పడే వరకు అవకాశం ఉందండి. ట్రై చేయకుండా ఎలా ఉండమంటారు?
ఏంద్రా మీరు?
ఓబు, పద, నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను.
ఏ చల్తి నీ బొక్కల ఫ్రెండ్స్ నా కోసం వచ్చిరా? కళ్ళు దాగి తొక్కునాకే మొక్కలు వీళ్ళంతా. పుక్కట్ల మందు దొరుకుతానే టింగు టింగ్ అని వచ్చిర్రు. ఏదో పెద్ద సానే సాయన వచ్చినట్టు బిల్ల ఎందుకు పొద్దుగొలసంది.
ప్రియా, నీతో ఒక్కసారి మాట్లాడాలి.
ఆ ఇటు సూరి చేసిండు భయ్ మళ్ళా.
ప్రియా, ఆ రోజు పెళ్లి కూతురికి నా గురించి చెప్పినవన్నీ తనకి నేను నచ్చాలని చెప్పావా, లేదా నాలో నీకు నచ్చినవి చెప్పావా? ఒక్కసారి ఆలోచించు ప్రియా.